సరే అయితే వెళ్తున్నా, తీసుకో.
నా పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవా నరేష్ అన్న?
నాగార్జున రెడ్డి ఇంతకుముందు వరకు కూడా చేశాడు.
కానీ
లాగా పల్లె కింద సరిపోతుంది, కింద పడితే కొంచెం లోతు పడితే కింద సరిపోద్ది కదా.
కింద దాని కింద లోడితే వచ్చేస్తుంది మరి బయటకు.
అంత వచ్చేస్తుంది అంతే.
ఏ తీద్దాము, నువ్వు వచ్చావు రాలేదు, తీసి పెడదాం అని చెప్పి దిగా. పోతా పోతా.
దాన్ని దడేందా?
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.